హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది జ్ఞాపక శక్తి తక్కువగా ఉండడం వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. సరిగా గుర్తు ఉండకపోవడం, ఏదో పనికి వెళ్ళి ఇంకేదో పని చేయడం, ఏ పనికి చేస్తున్నామో మధ్యలో మర్చిపోవడం, ఏదో ఆలోచిస్తూ ఎక్కడికో వెళ్ళిపోవడం. సో ఇలా జ్ఞాపక శక్తి లేకపోవడం వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది అందరూ ఫేస్ చేస్తుంటారు. దీనికి గల కారణాలు మైండ్ స్ట్రెస్, అంటే మీ మెదడు మీద మీరు పెట్టే ఒత్తిడి వల్ల, మీరు చేసే పనుల వల్ల, మీరు తీసుకునే ఫుడ్, ఆహారం, జంక్ పదార్థాలు, ఆల్కహాల్, సిగరెట్, ఇలాంటి కొన్ని ప్రభావం అనేది మెదడు మీద పడడం వల్ల మనకు జ్ఞాపక శక్తి అంటే మెదడులో కొన్ని కణాలు నశించిపోవడం వల్ల మన జ్ఞాపక శక్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరి మనుషులలో జ్ఞాపక శక్తి అనేది సమానంగా ఉంటుంది. కానీ వారు వారు తినే వస్తువులు, వాళ్ళు చేసే పని మీద, వాళ్ళు ఆలోచించే విధానాల మీద ఆ జ్ఞాపక శక్తి అనేది పెరగడం తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. సో ఆ చిట్కాలు ఇప్పుడు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ రెమెడీ 1, ప్రతిరోజు ఉదయం పూట 2 కోడిగుడ్లలోని పచ్చ సొనను అర్ధసేరు పాలలో కలుపుకొని తాగుచున్న మెదడుకు మంచి బలం కలిగి జ్ఞాపక శక్తి అనేది చాలా బాగా పెరుగుతూ ఉంటుంది. రెమెడీ 2, ఒక 3 నెలల పాటు దాల్చిన చెక్క ముక్కలను రోజుకు ఒక 4 ముక్కల చొప్పున నమిలి ఆ రసాన్ని మింగితే దీనివల్ల కూడా మెదడుకు బలం కలిగి జ్ఞాపక శక్తి అనేది అధికమవుతుంది. రెమెడీ 3, తెల్ల దింటెన చెట్టు వేర్లను బుగ్గన పెట్టుకొని ఆ రసాన్ని మింగుచున్న జ్ఞాపక శక్తి వృద్ధి చెంది చదివిన విషయాలు జ్ఞాపకం ఉండును. అంటే ఎలాంటివి చదివినా సరే మనకు వెంటనే గుర్తుండిపోతూ ఉంటాయి. 4, బాగు చేసిన సోంపు గింజలను అర్ధసేరు తెచ్చి చూర్ణంగా నూరి దీంతో సమభాగంగా పటిక బెల్లమును కూడా కలిపి నూరి వాటిని భద్రపరచుకొని ప్రతిరోజు భోజనం అయిన తరువాత ఒక పావు తులమంత, ఓకే, అంటే ఒక చిన్న చిటికే, ఒక చిన్న చెంచా అంత చూర్ణాన్ని మంచినీళ్ళలో కలుపుకొని తాగినచో జ్ఞాపక శక్తి అనేది మంచిగా పెరుగుతుంది. రెమెడీ 5, నీడలో ఆరబెట్టి ఎండించిన సరస్వతి ఆకులు ఒక 5 తులాలు. సరస్వతి ఆకులు అనేది మనకు మామూలుగా దొరుకుతూనే ఉంటాయి, రోడ్ల మీద కూడా కనబడుతూ ఉంటాయి చెట్లలో. సో మీరు తెలియకపోతే ఒకసారి దాన్ని గూగుల్ ఇమేజ్లో కూడా మీరు కొట్టి చూసుకోవచ్చు. సరస్వతి ఆకులు అన్ని విధాలా అందరికీ చాలా హెల్ప్ చేస్తుంటాయి, చాలా మంచి ఆకులు కూడా అని చెప్పుకోవచ్చు ఇవి. అదేవిధంగా మిరియాలు ఒక పావు తులము, వీటిని కలిపి చూర్ణంగా చేసి వస్త్రగాలితం అని అంటారు. అంటే వస్త్రగాలితం అంటే ఏంటంటే కొంచెం గరగరగా ఉంటుంది మనం నూరినప్పుడు, అది మరి మెత్తగా సున్నితంగా అంటే పిండిలాగా, గోధుమ పిండిలాగా ఉండాలి అంటే ఏం చేయాలంటే ఒక గిన్నె మీద పల్చటి ఒక గుడ్డను పరిచి దాని మీద ఇది వేసి కనుక అటు ఇటు రాగినట్టయితే పల్చటి అంటే పిండి లాంటి ఆ పొడి అనేది కింద గిన్నెలో పడిపోతుంది. దాన్ని వస్త్రగాయం పట్టడం అంటారు. దాన్ని సీసాలో పోసుకొని భద్రపరచుకోవాలి. ఈ చూర్ణాన్ని కనుక మనము నిత్యం ప్రతిరోజు ఉదయం పూట ఒక 4 చిన్న మామూలుగా అంటే ఒక చిన్న స్పూన్ అనుకోండి, ఓకే, చొప్పున మంచినీటిలో కలుపుకొని కనుక తాగినట్లయితే ఈ జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. ప్రతి విషయం కూడా ఇట్టే గుర్తుపట్టేస్తూ ఉంటాం, గుర్తుకుంటూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.